హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ys sharmila, Andhra Pradesh Congress అధ్యక్షురాలు. ఆమె జగన్ మీద దాడి కొనసాగుతూనే ఉంది. సో మళ్ళీ ఒకసారి ఆమె అంటుంది, వైకాపా అధ్యక్షుడు జగన్పై ఆయన సోదరి ఏపీ congress అధ్యక్షురాలు ys sharmila మరోసారి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎందుకమ్మా ఇది? ఎవరు నడిపిస్తున్నారు నీ వెనకాల ఉండి? నీకేం అన్యాయం జరిగింది? ఏమిటి? మరి జగన్ మీద ఎందుకు ఇంత కక్ష కట్టారో షర్మిల కానీ విజయమ్మ కానీ ఏమిటో ఇది అర్థం కావట్లేదు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతానని అనటం ఆయన అజ్ఞానానికి నిదర్శనమని ఆమె పేర్కొన్నారట. ఈ మేరకు జగన్ ఉద్దేశించి సోషల్ మీడియాలో షర్మిల పోస్ట్ చేశారు. సిగ్గు సిగ్గు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతానని అనడం మీ అజ్ఞానానికి నిదర్శనం. ఇంతకు మించిన పిరికితనం, చేతగానితనం, అహంకారం ఎక్కడా కనిపించదు. మోసం చేయడం మీకు కొత్తేమీ కాదు. కానీ మిమ్మల్ని ఎన్నుకొని అసెంబ్లీకి పంపిన ప్రజలను చాలా వెర్రిగా, వింతగా మోసం చేయడం, ఓట్లు వేసిన ప్రజలను అవమానించడం మీకే చెల్లింది. అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయడం దివాలా కోరుతనం. ఎమ్మెల్యే అంటే member of legislative assembly, not member of media assembly. ఎమ్మెల్యేగా గెలిచింది చట్టసభల్లో ప్రజల గొంతు కావడానికా, మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికా? 5 ఏళ్ల పాలనంతా అవినీతి, దోపిడీ, రాష్ట్రాన్ని మీరు అప్పుల కుప్ప చేసి పెట్టారని నిండు సభలో అధికార పక్షం శ్వేతపత్రాలు విడుదల చేస్తుంది. మీరు మాత్రం ప్యాలెస్లో తాపీగా కూర్చొని మీడియా మీట్లు పెడుతున్నారు. ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేను చేసింది ఇందుకు కాదు. మీ పాలనపై విమర్శలకు అసెంబ్లీలో ఆన్ రికార్డు సమాధానం ఇచ్చుకునే బాధ్యత మీది కాదా? ప్రజలకు అన్యాయం జరిగితే అధికార పక్షాన్ని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ప్రశ్నించే బాధ్యత మీది కాదా? అసెంబ్లీకి పోనని చెప్పే మీరు ప్రతిపక్ష హోదాకే కాదు, ఎమ్మెల్యే హోదాకు కూడా అనర్హులు. వెంటనే ఆ పదవికి రాజీనామా చెయ్యి అని ఆమె డిమాండ్ చేస్తోంది. బడికి పోను అనే విద్యార్థికి టీసీ ఇచ్చి ఇంటికి పంపిస్తారు. ఆఫీసుకు పోననే పని దొంగను వెంటనే పనిలోంచి తీసేస్తారు. ప్రజా తీర్పును గౌరవించకుండా అసెంబ్లీకి పోను అంటూ గౌరవ సభను అవమానించిన వాళ్ళను ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు మీరు ఆఫ్రికా అడవులకు పోతారు, అంటార్కిటికా మంచుకే పోతారు, ఎవరికి కావాలి? అసెంబ్లీకి పోని జగన్ అండ్ కో తక్షణం ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలని congress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నా అన్నది. మంచిది షర్మిలమ్మ, మీ డిమాండ్ సూపర్. అయితే మీకు గుర్తుందా, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలోకి వస్తాను, నేను ఇక అసెంబ్లీలో అడుగుపెట్టినానే వచ్చేసారు ఆయన కూడా బయటికి. మరి అప్పుడు ఎందుకు మీరు ఆయన్ను ప్రశ్నించలేదు? పైగా ఆయన ప్రతిపక్ష నేత, అప్పుడు ప్రతిపక్ష హోదా ఉంది. ఏ అప్పుడు లేదా మీకు? ఓ సారీ సారీ సారీ, మీరు అప్పుడు తెలంగాణలో ఉన్నారు కదా. ఓ తెలంగాణను ఉద్ధరించడానికి అటు వెళ్ళారు, పార్టీ పెట్టి సంథింగ్. ఓ మీరు ఆ కార్యక్రమంలో ఉన్నారు. తర్వాత అది మట్టిలో కలిపేసి పార్టీని కాంగ్రెస్లో కలిపేసి ఇటు వచ్చారు కదా. సారీ, మీకు అప్పుడు టైం లేదు. సరే, ఏదైనా మాట్లాడే ముందు కొంచెం తను నీ రక్తం పంచుకు పుట్టిన అన్న, మీరు ఎవరు నడిపిస్తున్నారో మీ వెనకుండా అందరికీ తెలుసమ్మా, అందరికీ తెలుసు.